మన చిన్నతనంలో పొలాల గట్లపై ఈత చెట్లు చూసే ఉంటారు, అలాగే ఈతకాయలు తినే ఉంటారు. అయితే ఇవి ఈతకాయలా? సౌదీ అరేబియా లాంటి ఎడారి ప్రాంతాల్లో ఎక్కువగా ఈ ఖర్జూర పంటని సాగు చేస్తూ ఉంటారు. అయితే ఖర్జూరం కాయలు కూడా సేమ్ ఈతకాయల్లాగే ఉంటాయి. ఈతకాయలు, ఖర్జూరపు కాయలు రెండు ఒకే జాతికి చెందినవి. అయితే మన దగ్గర అతి ఎక్కువగా ఈతకాయలు ఉంటూ ఉంటాయి. అలాగే ఈ ఖర్జూరం అనేది సౌదీ అరేబియా లాంటి అరబ్ కంట్రీస్లో ఎక్కువగా పండుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మన భారతదేశంలో కూడా ఈ ఖర్జూర పంటని ఎక్కువగా సాగు చేస్తున్నారు. ముఖ్యంగా రాజస్థాన్ మరియు గుజరాత్ రాష్ట్రాల్లో ఈ ఖర్జూరపు సాగుని అతి ఎక్కువగా పండిస్తూ ఉన్నారు. మొదట్లో ఈ ఖర్జూరపు మొక్కల్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుని ఇక్కడే పంట పొలాల్లో నాటేవాళ్ళు. అయితే తర్వాత ఈ ఖర్జూరపు సాగు అనేది పెరిగిపోవడంతో మొక్కలను కూడా ఇక్కడే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే ఈ ఖర్జూరపు మొక్క ధర అనేది చాలా ఎక్కువగా ఉండటంతో చాలామంది ఈ సాగుకి కొంచెం దూరంగా ఉన్నారు. అలాగే ప్రతి నేలలో కూడా ఈ ఖర్జూరపు సాగు అనేది చేయటం అసాధ్యంగా మారుతుంది. వీటికి కొన్ని రకాల నేలలు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఎడారి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా పండుతూ ఉంటాయి. కాబట్టి చాలా వరకు అయితే చాలామంది రైతులు ఈ ఖర్జూరపు సాగుని ఇంకా పండించడం లేదు. అలాగే వారికైతే దీని గురించి పూర్తిగా ఎటువంటి అవగాహన లేదు. అయితే ఒక్కొక్క మొక్క ధర మనకి మూడు వేల ఐదు వందల రూపాయలుగా ఉందన్నమాట. ఒక్కసారి మనం ఈ మొక్కను నాటిన తర్వాత అరవై సంవత్సరాల పాటు ఇది దిగుబడిని ఇస్తూనే ఉంటుంది. మొక్క నాటిన మూడు సంవత్సరాల తర్వాత నుండి మనకి దిగుబడి అనేది మొదలవుతూ ఉంటుంది. అలాగే మూడు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల దాకా అయితే మనకి నిరంతరం ఈ మొక్క మనకి దిగుబడి ఇస్తూనే ఉంటుంది. ఇవి మన దేశీ రకం ఖర్జూరంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి రాజస్థాన్ మరియు గుజరాత్ లాంటి రాష్ట్రాల్లోనే ఈ ఖర్జూరపు సాగుని అధికంగా చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఖర్జూరం సాగు చేయొచ్చు అని నేలలు అధికంగా ఉన్నాయని మనకైతే తెలుస్తుంది. చాలామంది రైతులైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఖర్జూరంని సాగు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గుంటూరు జిల్లాలోని పిడుగురాళ్ళలో, అలాగే ప్రకాశం జిల్లాలోని అర్ధవీడు పరిసర ప్రాంతాల్లో అయితే ఈ ఖర్జూర పంటని సాగు చేస్తున్నారు. అయితే మనకి ఈ ఖర్జూరం అనేది మొక్క వేసిన తర్వాత మూడు సంవత్సరాలకైతే మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ప్రదేశాల్లో అయితే నాలుగు సంవత్సరాలకు కూడా దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ దిగుబడి వచ్చిన తర్వాత ఇవి కాయలు అనేవి మనకు కొంచెం లావుగా ఉండి మనకైతే ఎరుపు రంగుకి లేదా పసుపు రంగుకి పూర్తిగా ఎప్పుడైతే మారుతాయో అప్పుడే మనం ఈ కాయల్ని కొయ్యాల్సి ఉంటుంది. ఈ కాయలు మనకి మార్కెట్లో అయితే ప్రజెంట్ హోల్సేల్లోనే మనకి ఒక కేజీ ఖర్జూరంకి వచ్చేసి నూట ఇరవై రూపాయలు పలుకుతుందన్నమాట.
అయితే రైతులకైతే చాలా లాభదాయకంగానే చెప్పవచ్చు. మనం హోల్సేల్లోనే కేజీ నూట ఇరవై రూపాయలకి కొనుగోలు చేస్తే రీటైల్గా మనకి ఒక కేజీ ఖర్జూరం రెండు వందల రూపాయలు పలుకుతుంది అనమాట. రీసెంట్గా నేను పర్చేజ్ చేశాను. హాఫ్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. అయితే మనకి ఈ ఖర్జూరం అనేది తినేటప్పుడు కొంచెం ఒగరు ఒగరుగా లైట్గా తీపిగా ఉంటుందన్నమాట. అంత ఎక్కువ టేస్ట్ అయితే రాకపోవచ్చు. అయితే హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. దానికోసమే మనం ఈ ఖర్జూరాన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఈ ఖర్జూర పండు అనేది ఎప్పుడైతే పూర్తిగా మగ్గుతుందో అప్పుడు మనకి నిజమైనటువంటి ఖర్జూరం, అంటే మనం ఇదివరకు ఖర్జూరం తినే ఉంటాము, అదే షేప్లోకి అయితే ఈ ఖర్జూర పండు తయారవుతుంది. అయితే ఇక్కడ మనకి ఈ సైజెస్ని బట్టి కూడా మనకి రేట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు కనిపించే ఖర్జూరం అనేది చిన్న సైజ్ అనమాట. కొంచెం పెద్ద సైజు ఉన్నప్పుడు మాత్రమే మనకైతే ఒక కేజీ ఖర్జూరం హోల్సేల్లోనే వన్ ట్వంటీకి అలా ఇస్తారనమాట. కాబట్టి కొంచెం చిన్న సైజు ఉన్న ఖర్జూరం అయితే ఒక కేజీ హోల్సేల్ మార్కెట్లోనే ఎనభై రూపాయలు లేదా డెబ్బై రూపాయలు పలికే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో అడగొచ్చు. నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను.